కుంభరాశి. ఈ కుంభరాశి వారికి మనం చూసినట్లయితే సప్తమ, అష్టమ, నవమ స్థానాల్లో చంద్ర సంచారం ఉంటుంది. ఈ కుంభరాశిలోనే శని, ద్వితీయంలో రాహు, తృతీయంలో గురుడు, రవి కుజులు మరి లాభస్థానంలో ఉన్నారు. అలాగే దశమంలో మన బుధ శుక్రులు ఉన్నారు. కాస్త గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే ఎంత సమస్యలు వచ్చినా, చికాకులు వచ్చినా ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. సహాయ సహకారాలు అందించేవారు ఉంటారు. ప్రతి పనిని కూడా కాస్త ఉత్సాహంగా చేయగలుగుతారు. అయితే వార ప్రారంభం శుభరూపమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వారాంతం అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతోంది. అంటే వారాంతం బంధుమిత్రులు విందులు వినోదాల్లో పాల్గొనే అవకాశం వార ప్రారంభం ఉన్నది. వారాంతం కూడా ఆ విధంగానే కనపడుతోంది. ఇంకా ఆర్థిక వ్యవహారాల్లో శ్రమ, చికాకు ఉంటాయి. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చిన్న చిన్న స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉన్నా వాటిని తప్పనిసరిగా మీరు అధిగమిస్తారు. శత్రు బాధలు అనేవి తగ్గుతాయి. నూతన కార్యక్రమాలు, దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు చేయాలనుకుంటారు. అవి వాయిదా పడుతూ ఉంటాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు అనుకూలిస్తాయి. సోదర వర్గ సంబంధమైనటువంటివి, కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. అదేవిధంగా మనకి అలంకారాలు, గృహ మరమ్మతులు, వాహన యోగాలు ఉన్నాయి. ఈ రాశి వారికి మహిళలు కూడా అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. విద్యార్థులు దక్షిణామూర్తిని బాగా పూజించాలి. వృత్తులు, స్వతంత్ర వృత్తుల వారికి సామాన్యమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ఇంకా వ్యాపార పరంగా చూసినట్లయితే ఆర్థిక లావాదేవీలు వార ప్రారంభం నుంచి క్రమేపీ అనుకూలమైన వాతావరణం, ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. లాభాలు మిగులుతాయా లేదా అంటే చెప్పలేం, కానీ వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు మాత్రం చాలా బాగా జరుగుతాయి. దీంట్లో గృహోపకరణాలు, అలాగనే మీకు వస్త్ర, అపర ధాన్యాదులు, ఎలక్ట్రానిక్స్ వారికి, కాస్త షేర్స్ వారికి, రియల్ ఎస్టేట్ బిజినెస్ వారికి చాలా అనుకూలంగా ఉన్నది.
ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండడానికి నవగ్రహారాధన, శివ దర్శనం చేస్తూ ఉండండి. నవగ్రహ శ్లోకాలని రోజు పఠించండి. శనివార నియమం చేయండి. సంఖ్యల్లో ఆరు నెంబర్ వాడండి. రంగుల్లో తెలుపు రంగు వాడండి. మరింత ఫలితాన్ని పొందగలుగుతారు. స్వస్తి. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు మేము అందించగలుగుతాం. స్వస్తి.